హాయ్ అండి, welcome back to my channel. This is Africa pilla. Hi అండి, ఈరోజు అయితే నా కొడుకు Barasala అండి, అందుకే ఎర్లీ మార్నింగ్ లేచాను. నిద్ర లేచిన తర్వాత ఆఫ్టర్ డెలివరీ నేను సొంటి కాఫీ అయితే తాగుతున్నాను. ఇంతకుముందు టీ కాఫీ అలా తాగేదాన్ని. సొంటి కాఫీ తాగిన తర్వాత చాలా బాగుంది. షామియా వేసే వాళ్ళు అయితే ఎర్లీ మార్నింగ్ వచ్చేసారు. ఎర్లీ మార్నింగ్ అంటే ఎయిట్ ఓ క్లాక్కి అలా వచ్చారండి. థర్డ్ ఫ్లోర్కి ఎక్కించాలి కదా, కర్రలు చూడండి, షామియా కర్రలు ఎంత పైకి ఎలా ఎక్కిస్తున్నారు.
పైన
టెక్నిక్గా షామియానా ఎలా వేస్తున్నారు అంటే చూద్దాం పదండి. ఇలా అయితే కడుతున్నారు. అసలు మంచు చూడండి, టెన్ అవుతున్నా కూడా మంచు అస్సలు తగ్గనే తగ్గలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా ఎలా ఉంటుందో పరిస్థితి మరి. మీరు కూడా ఒకసారి చూసేసేయండి. అసలు మంచు ఎలా పడుతుందో చూడండి, విపరీతంగా పడుతుంది మంచు అయితే, అసలు తగ్గనే తగ్గడం లేదు. ఎప్పుడు తగ్గుతుందో మరి అర్థం కావడం లేదు. ఈ మంచు వల్ల నాకైతే చాలా తలనొప్పి వచ్చేస్తుందండి అసలు. ఫైనల్గా షామియానా వేయడం అయితే అయిపోవచ్చిందండి. తొందరగానే వేసేసారు, చిన్న షామియానే కదా, త్వరగా వేసేసారండి. ఇంకా కింద కొన్ని సామాన్లు అయితే వచ్చున్నాయి. మా డాడీ అయితే చెక్ చేస్తున్నారు ఏమేమి వచ్చాయి ఐటమ్స్ అని అన్నీ. మళ్ళీ కుకింగ్ చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందే చెక్ చేసుకుంటే ఏమేమి రా రాకపోతే మళ్ళీ తెప్పించుకోవచ్చు కదా, అందుకే ఒకసారి చెక్ చేసుకుంటే మంచిది అని చెప్పేసి చెక్ చేస్తున్నారు. అప్పుడులోపు నేను కూడా స్నానం అయితే చేసేసి వచ్చేసాను. స్నానం చేసేసి నా కొడుకుని రెడీ చేసేసి తనని పనుకోబెట్టేశానండి. లేకపోతే ఏడ్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఏడ్ చేస్తూ ఉంటే నేను అక్కడే ఉండిపోవాల్సి వస్తుంది, ఇక్కడ పనులు అయితే అవ్వవు. తను పనుకోబెట్టేసి నేను ఒక సొంటి కాఫీ మళ్ళీ తాగేసి నేను బయటకైతే వచ్చేసాను. బాబుకి ఇంకా డిస్టర్బెన్స్ ఉండకూడదు కదా, అందుకే వచ్చేసాను బయటికి. బయటికి వచ్చి చూస్తే మా మమ్మీ, మా పిన్నమ్మ, మా అత్తమ్మ వాళ్ళు గోంగూర అయితే ఒలుస్తూ ఉన్నారు. వీళ్ళు ఫుల్ బిజీ. అసలు ఫంక్షన్ అంటే అందరూ ఏదో ఒక పని చేస్తూ ఉంటే ఉన్నా కూడా అసలు అవుతూనే ఉంటుంది. ఈ మా కుకింగ్ అయితే చేయడం స్టార్ట్ చేసేసారండి. వంట చేసే వాళ్ళు రావాలే కానీ కుకింగ్ ఎంతసేపు అండి, వన్ అవర్లో మొత్తం అయిపోతుంది. వన్ అవర్ టూ అవర్స్లో అయిపోతుంది. కొంచెం మొత్తమే కాబట్టి తొందరగా అయిపోతుంది. ఉదయం నుంచి అసలు ఎవ్వరు ఖాళీగా లేరు. మా బావ, మా అక్క, మా మమ్మీ, మా డాడీ, మా చెల్లెలు ఎవ్వరు ఖాళీగా లేరు. మా అక్క అయితే టేస్ట్ చెక్ చేస్తుంది, కూర ఎలా వచ్చిందా ఏంటి అని చెప్పేసి. చాలా బాగా వచ్చిందంట, అందుకే చెక్ చేస్తూ ఉంది. కుకింగ్ కూడా ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి చూస్తూ ఉందండి. అంటే వీళ్ళు చేసినట్టుగా మనం ఎంత చేసినా ఎంత ట్రై చేసినా మనకు రాదు కదా, అందుకే వీళ్ళు ఒకసారి చేస్తే మనం చెక్ చేయ చూడొచ్చు.
ఫైనల్గా కుకింగ్ అయిపోవడానికి అయితే వచ్చిందండి. బిర్యానీ అయిపోయింది, గోంగూర, చికెన్ ఫ్రై, వంకాయ కూర, రైతా మొత్తం అయిపోవడానికి అయితే వచ్చేసింది. ఇంకా పది నిమిషాలు అయితే అయిపోతుంది. ఇంకా బంధువులందరూ వస్తూ ఉన్నారు ఒకరి తర్వాత ఒకరు.
Hi. Hi.
మా సిస్టర్ అయితే బిర్యానీ అయిపోయిన తర్వాత టేస్ట్ చూడడానికి ప్లేట్లో కొంచెం వేసుకొని వచ్చిందండి. బిర్యానీ అయితే సూపర్ ఉంది, అద్దరిపోయింది బిర్యానీ. రిలేటివ్స్ వస్తే ఇల్లు కలకల ఆడిపోతుంది అంతే కదా. చుట్టాలందరూ ఒక్కసారిగా కనిపించేస్తే ఒక చాలా బాగుంటుంది. మా పెద్దమ్మ అయితే ఇక్కడికి వచ్చి రెడీ అవుతుంది. అంతలోపే మా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు ఊరు నుంచి. వీళ్ళెవ్వరికి తెలీదు నేను వీడియో తీస్తున్నట్టు, ఎందుకంటే నేను ముందుగానే చెప్పలేదు నేను వీడియో తీస్తున్నాను అని చెప్పి. మా అత్తమ్మ వాళ్ళైతే ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉన్నారు. చాలా దూరం నుంచి వచ్చారు కదా అండి, లగేజ్ అయితే చాలా ఉంది. వీళ్ళు చూసేశారు నన్ను, నేను వీడియో తీస్తున్నట్టు. మా అత్తమ్మ అయితే కనిపెట్టేశారు నేను వీడియో తీస్తున్నట్టు, అందుకే హాయ్ అని చెప్తున్నారు అందరు. అక్కడి నుంచి కనిపెట్టేశారు నన్ను. ఇంటి దగ్గరే ఎందుకు ప్రిపేర్ చేశామంటే ఫంక్షన్ హాల్ తీసుకోవచ్చండి. దేనికంటే మా వారు కూడా ఇక్కడ లేరు కదా, నైజీరియాలో ఉన్నారు. ఇంకా దేనికిలే అని చెప్పేసి తక్కువ మొత్తం ఉన్నారు కదా, మా మమ్మీ ఫ్యామిలీ వాళ్ళు, మా అత్తమ్మ సైడ్ వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళే కదా, ఇంకా దేనికిలే అని చెప్పేసి ఇంటి దగ్గరే అరేంజ్ చేసాము. మా వారు ఉండుంటే ఫంక్షన్ హాల్లో అరేంజ్ చేసేవాళ్ళమండి, అందుకే ఇంటి దగ్గరే ప్రిపేర్ చేయాల్సి వచ్చింది. ఫైనల్గా అయితే నా కొడుకు బారసాల అయితే అవుతుందండి. అసలు ఎన్నో రోజుల నుంచి అడుగుంటా ఉన్నాను. యాక్చువల్గా ఫార్టీ డేస్కి చెయ్యాలి బారసాల మాలో. ఇది థర్డ్ మంత్ వచ్చిన తర్వాత చేయాల్సి వచ్చింది. ఫార్టీ డేస్లో వర్షాలు, ఇక్కడ మా ఊర్లో అయితే వెదర్ అంతగా ఏ బాగాలేదు, అందుకే ఇంకా థర్డ్ మంత్ వచ్చిన తర్వాత చేయాల్సి వచ్చింది. అందుకే కొంచెం వీడియో అయితే డిలే అయ్యింది. అయినా ఏం పర్వాలేదు, చాలా బాగా గ్రాండ్గా అవుతుంది నాకు తెలిసినంత వరకు.
अल्हम्दुलिल्लाह।
क्या चल।
అస్సలాము మమ్మీ, అస్సలాము దీది, అస్సలాము బడమ్మి, అల్హమ్దులిల్లాహ్. ఆ దాది అస్సలాము అలైకుం దాదిమా. షాహిద్ ఖాన్, షాహిద్ ఖాన్ ఓ సరైనడు స్టైల్ తా, ఏ బడా హై తా సరైనడు, సరైనడు. ఇధర్ ఫిరో, ఇదిగో
जरा बारिश देखो।
hair style super, hair style super. ఆ
పిలుపునిచ్చారు పూలక వానారిసా
ఒక్కసారిగా అందరూ ఒక్కసారి కనిపించేటప్పటికి ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి ఏడుపు స్టార్ట్ చేసేసారండి. అసలు ఏడుపు స్టార్ట్ చేస్తే కంట్రోల్ చేయడం అమ్మో అంత ఎవరి వల్ల అవ్వదన్నమాట. అంత ఏడ్చేస్తాడు, గుక్క పట్టి ఏడ్చేస్తాడు అసలు.
चलो से हवा
भूख लग गया, उठा तो बाजी की छड़ा रेडी से अब वो चाय से आते हैं कहते। ఈ పిల్ల బ్యాచ్ రీల్స్ తీయడాల్లో, ఫొటోస్ తీయడాల్లో బిజీ అయిపోయారండి. పెద్దోళ్ళు వచ్చేసి పూలు అల్లుకుంటున్నారు ఈవినింగ్ రెడీ అవ్వడానికి. సంతూర్ మమ్మీ, సంతూర్ మమ్మీ.
మన కొత్త సినిమాకి కాలేజ్ అమ్మాయి.
She's beautiful. మా సినిమాలో మమ్మీ
మమ్మీ.
సంతూర్ మమ్మీ ఎవరంటే సంతూర్ మమ్మీ వాళ్ళ అమ్మ, మదర్ మమ్మీ. లంచ్ పైన కదా అండి, ఇంకా చైర్స్ అయితే కింద ఉన్నాయి. అందుకే మా తమ్ముడు అయితే హెల్ప్ చేస్తున్నాడు, పైకి తీసుకెళ్తున్నాడు చైర్స్ అన్నిటినీ. ఇంకా మనం కూడా పైకి వెళ్ళిపోదాం, మా పైన షూట్ చేయాలి కదా మరి వీడియోని, ఇంకా మనం కూడా పైకి వెళ్ళిపోదాం ఈ చైర్స్ తోనే. మళ్ళీ వీళ్ళు ప్లేస్ ఇవ్వరు పైకి ఎక్కడానికి.
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
भैया मन कैसा कैसा है?
సూపర్.
ये टेन टू टेन ना? अब्बा सुपर. सोनू भैया मिस हो गए नहीं? सुपर।
Super super.
असरा कैसा है? असरा सुपर है.
మనతో ఏమైనా పని పడిద్దేమో అని చెప్పేసి నేనైతే పైకి అయితే వచ్చాను. అంద పాయసమైనా పెడదాం అని చెప్పేసి, స్వీట్ ఐటమ్ అయితే పెడదాం అని చెప్పేసి.
जरा हाँ मैं देखी नहीं असले जर्रा जर्रा చూడు.
ఉదయం లేచిన దగ్గర నుంచి ఏ ఏ ఒక్క పని కూడా నేను చేయలేదండి. లంచ్ దగ్గర చేసే దగ్గరకైతే వచ్చాను. ఇక్కడ ఏ చిన్నదైనా హెల్ప్ చేద్దాం అని చెప్పేసి ఇంకా గోంగూర అయితే అందించారు. ఇంకా మా వాళ్ళకి గోంగూర అయితే వేస్తున్నాను. గోంగూర వేసేసి కిందకి వెళ్ళిపోదాం, బాబు ఏడుస్తూ ఉంటాడేమో. ఇంకా మేమందరం కిందకు వచ్చేటప్పుడు బాబు ఏడుస్తూనే ఉన్నాడండి అసలు.
నేనెవరో తెలుసా? మీ మేనత్తని, ఈ రాష్ట్రాన్ని శాసించే సర్కార్ భార్యని.
ఇప్పుడు నేనైతే బయట హాల్లోకి అయితే వచ్చేసాను. ఇప్పుడు అందరినీ పలకరించేద్దామండి. ఇప్పుడే వచ్చారు కదా, అందరినీ పలకరించేద్దాం ఫస్ట్.
फर्रू का फर्रू बाहर है माँ.
Hi friends, welcome back to my channel.
अरे हाय बोल. राजमा हाय बोलो. हाय.
వీళ్ళిద్దరు ట్విన్స్ అండి, నా ఆడబిడ్డలు ఇద్దరు, మేనత్తలు ఇద్దరు కలిసి బుడ్డోడితో ఆడుకుంటున్నారు. బుడ్డోడికి మెడలో గొలుసులతోనే పనండి, లాగేస్తూ ఉంటాడు గొలుసులన్నీ, ఏది చిక్కితే అది లాగేస్తా ఉంటాడు గొలుసు. వీళ్ళందరూ చూడండి ఎలా వరుసగా మెట్ల మీద ఎలా కూర్చున్నారు, వరుసగా కూర్చున్నారు చూడండి. మా అమ్మమ్మ అయితే ఆ పైకి ఎక్కలేదు కదా, అందుకని ఇంకా కిందే ప్లేట్లో ఇచ్చేసాము. తినినప్పుడల్లా తినిపిస్తానే ఉంటుంది, ఒక రెండు ముద్దలు అలా తినిపిస్తే మా అమ్మమ్మకి అలా తృప్తి అనమాట.
నాకైతే చాలా ఇష్టము. మనవరాళ్ళందరినీ తినిపిస్తూ ఉంటుంది అన్నం కూర్చోబెట్టుకొని. మా అత్తమ్మ చేతికి బాబుకి ఇచ్చేసి నేనైతే పైకి అయితే వచ్చాను. ఇంకా పైన ఇంకా భోజనాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మా పిన్ని ఫ్యామిలీ వాళ్ళు అయితే తింటున్నారు. మా పిన్ని ఫ్యామిలీ వాళ్ళు, మా మేనత్త వాళ్ళు అయితే తింటా ఉన్నారు. వాళ్ళ తర్వాత మా అత్తమ్మ వాళ్ళు, మా ఆంటీ వాళ్ళు అయితే కూర్చున్నారు తినడానికి. ఇంకా వీళ్ళందరూ అయిపోయిన తర్వాత భోజనాలు చేయడం అయితే అయిపోయిన తర్వాత ఇంకా ఉయ్యాలనైతే రెడీ చేయాలి. లంచ్ మొత్తం తినడం అయిపోయిన తర్వాత నేనైతే కిందకి వెళ్ళి రెడీ అయ్యేసి వచ్చానండి. రెడీ అయ్యే లోపల వీళ్ళందరూ కలిసి ఉయ్యాలనైతే రెడీ చేస్తున్నారు. ఫ్లవర్స్తో రెడీ డెకరేట్ చేస్తున్నారు. ఫ్లవర్స్, బెలూన్స్తో అన్నీ డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఫైనల్గా అయితే నా కొడుకు బారసాలకి ఉయ్యాల అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, అసలు ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అవుతుంది బారసాల బారసాల అని చెప్పేసి. ఇట్టే రోజులు అయిపోయాయండి. కళ్ళు మూసి తెరిచే లోపల రోజులు ఇట్టే అయిపోతున్నాయి. అసలు డేస్ ఎలా వెళ్ళిపోతున్నాయి అర్థమే కావడం లేదండి. నేను ఆఫ్రికా నుంచి వచ్చి కూడా దగ్గర దగ్గర seven months seven seven months అవ్వడానికి వచ్చింది. చాలా రోజులైతే త్వరగా త్వరగా గడిచి వెళ్ళిపోతున్నాయి. సూపర్ ఫాస్ట్ లెక్క వెళ్ళిపోతున్నాయి. పిల్ల బ్యాచ్ మొత్తము ఆడుకుంటున్నారు పిల్లలందరూ కలిసి. ఈ జెంట్స్ బ్యాచ్ మొత్తము బ్యాక్ డోర్ అయితే రెడీ చేస్తున్నారు. ఉయ్యాలకి బ్యాక్ డోర్ ఉంటుంది కదా, బ్యాక్ డ్రాప్, అది మొత్తం రెడీ చేస్తున్నారు. బాబుని వాళ్ళ నాయనమ్మ రెడీ చేసేసి పైకి అయితే తీసుకొచ్చేసారండి. ఇంకా ఫైనల్గా అయితే నా కొడుకుకి పేరు కూడా పెట్టామండి. వారిస్ అని పేరు పెట్టాము. పేరు అయితే చాలా బాగుంది, చూసి మరీ పెట్టామండి. తనకి చాలా బాగా సెట్ అవుతుందని చెప్పారు.
ఇంకా ఫైనల్గా అయితే నేను రెడీ అయ్యి వచ్చేసాను పైకి. బాబుకి ఉయ్యాలలో వేసే టైం అయితే అయిపోయింది కదా, అందుకే మళ్ళీ ఇంకా పొద్దుపోతే ఇంకా వేయకూడదు కదా అని చెప్పేసి ఇంకా తొందరగానే వేయాలనుకుంటున్నాము. అందుకే పై తొందర త్వరగా రెడీ అయ్యి వచ్చేసాను పైకి. ఇంకా మా వాళ్ళు అయితే ఉయ్యాల రెడీ చేసేసి మా పెద్ద మామయ్య మా పెద్ద మామయ్య కొడుకు అయితే రెడీ చేసి అక్కడ అరేంజ్ చేస్తున్నారు. మా బాబాయ్ మా పిన్నమ్మ వచ్చేసి బాబుతో ఆడుకుంటున్నారు ఇద్దరు కలిసి. నా ఆడబిడ్డలు ముగ్గురు కలిసి తాంబూలాలు రెడీ చేస్తున్నారండి వచ్చిన గెస్ట్కి ఇవ్వడానికి. మా అత్తయ్య ఇంటి దగ్గరే వచ్చేటప్పుడు అన్ని బాక్సులు అయితే రెడీ చేసేసుకొని వచ్చేసారండి. ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ అరేంజ్ చేయడానికి టైం కుదరదు ఏమో అని చెప్పేసి ఇంటి దగ్గరే వచ్చేటప్పుడు అరేంజ్ చేసుకుని వచ్చేసారు. లడ్డు మొత్తం బాక్స్లో పెట్టేసుకుని వచ్చేసారు. అందరూ ఇంకా సాంగ్యం ఎప్పుడు చేస్తారా అని చెప్పేసి రెడీగా ఉన్నారు చూడ్డానికైతే.
నన్నైతే కుర్చీలో కూర్చోబెట్టేశారు. ఈ గుగ్గుళ్ళు దేనికి రెడీ చేసి ఇక్కడ పెట్టారో నేను తర్వాత చెప్తానండి మీకు. ఇంకా ఫైవ్ మినిట్స్ లో సాంగ్యం స్టార్ట్ చేస్తాము అనంగా బాబు ఏడవడం స్టార్ట్ చేశారండి. ఇంకా ఆకలి అవుతుంది కదా, తనకి ఫీడింగ్ ఇచ్చేసి మళ్ళీ సాంగ్యం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఈ విధంగా వెనక క్లాత్ నెత్తి మీద నా చెల్లెలే కానీ నాకు చెల్లెలు వరుస అయ్యే వాళ్ళు ఎవరైనా పట్టొచ్చండి. నాకు చెల్లెలు ఉంది కాబట్టి మా చెల్లెలు అయితే నాకు వెనక నెత్తి మీద క్లాత్ వేయాలి, అది మా మాలో వేస్తారండి అలా. ఇంకా సాంగ్యం స్టార్ట్ చేసిన తర్వాత బాబుకి ఏమేం గిఫ్ట్లు తీసుకొచ్చారు, ఏమేం వాళ్ళ తరపు నుంచి ఏమేమి తీసుకొచ్చారో అన్నీ పెడతారు. మా అత్తమ్మ అయితే చేతికి బ్యాంగిల్స్ అయితే వేశారండి బాబుకి. చేతి చేయి కడియాలంటారు కదా, ఉక్కీలు, అవి వేశారు. ఇంకా మా అత్తమ్మ సైడ్ వాళ్ళు అయితే ముందు స్టార్ట్ చేసి ఒకరి తర్వాత ఒకరు సాంగ్యం అయితే చేస్తున్నారండి. ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ తరపు నుంచి ఏమేమి గిఫ్ట్ తీసుకొచ్చారు బాబుకి అవన్నీ వేస్తూ ఇంకా చేస్తా ఉన్నారు. ఇప్పుడైతే ప్రెసెంట్ వాళ్ళు ఏమేమి గిఫ్ట్ తీసుకొచ్చారో ఇప్పుడు ఏమి ప్రెసెంట్ సరిగ్గా కనిపించకపోవచ్చు, బట్ నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఏమేమి గిఫ్ట్ ఐటమ్స్ తీసుకొచ్చారో ఫుల్ వీడియో అయితే నేను తీస్తాను. పర్టికులర్గా మీకోసమే తీస్తానండి. ఎందుకంటే నా కొడుకుకి ఏమేమి గిఫ్ట్ ఐటమ్స్ వచ్చాయి, ఎలా చేశారు ఏంటి అని చెప్పేసి మీకు చూపించడానికి ఈ వీడియో అయితే నేను తీస్తున్నాను. అందుకే అందుకే తప్పకుండా టైం లేకపోయినా బాబుకి పడుకోబెట్టైనా తర్వాత వీలు చూసుకొని గిఫ్ట్ బాక్స్ అన్ని ఓపెన్ చేస్తూ మీకు వీడియోలో చూపిస్తానండి ఏమేమి ఐటమ్స్ వచ్చాయి ఏంటి అని చెప్పేసి. మా మమ్మీ అయితే బాబుకి చైన్ వేశారండి, గోల్డ్ చైన్ అయితే వేశారు. అస్సలు బాబు ఏడవడమే అస్సలు ఆపడం లేదండి అస్సలు. ఇంకా బాబుని కంట్రోల్ చేస్తూ ఇంకా సాంగ్యం అయితే ముందుకు సాగిస్తా ఉన్నాము. ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళు మళ్ళీ ఊరికి వెళ్ళిపోవాలి కదా అండి, అందుకే ఇంకా ఆపకుండా ఇంకా ఇలాగ కంటిన్యూ చేస్తూనే ఉన్నాము వాడికి కంట్రోల్ చేస్తూ. మా పిన్నమ్మ అయితే gold ring and silver ring అయితే తీసుకొచ్చారు. తర్వాత మా మమ్మీ సైడ్ వాళ్ళు అయితే అందరూ సాంగ్యం అయితే స్టార్ట్ చేశారు చేయడము. మా పిన్ని వాళ్ళ మా పిన్ని, మా రెండో పిన్నమ్మ అందరూ, పెద్దమ్మ వాళ్ళు, పెద్దమ్మ కూతుర్లు, మా పిన్నమ్మ కూతుర్లు అందరూ కలిసి ఇంకా బాబుకైతే మా లాస్ట్ పిన్నమ్మ వచ్చేసి సిల్వర్ వాచ్ అయితే వేశారు. ఇంకా క్లారిటీగా అయితే ఏం తెలియదు నాకు. నెక్స్ట్ వీడియో అయితే అన్బాక్సింగ్ అయితే చేస్తానండి తప్పకుండా. అప్పుడైతే మీరు కూడా చూద్దురు, మీకు క్లారిటీ వస్తుంది. ఇప్పుడు లాంగ్ వీడియో కాబట్టి ఇంకా త్వరగా అయిపోతుందని చెప్పేసి ఇంకా మీకు బాగా వీడియో లాగ్ చేస్తే మీరు చూ చూడకపోవచ్చు కదా, అందుకే నేను త్వర త్వరగా లాగేజ్ చేస్తున్నాను వీడియోని. అందుకే మీకు గిఫ్ట్ ఏమి ఎవరైనా తెచ్చారని చెప్పేసి సరిగ్గా కనిపించకపోవచ్చు.
కొంతమంది అయితే ముందు ఉయ్యాలలో వేసి తర్వాత ఉయ్యాలలో నుంచి బాబుని తీసుకొని ఒళ్ళో కూర్చొని సాంగ్యం చేపిస్తారు చేపించుకుంటారండి. ఇంకొందరైతే ఇప్పుడు నేను ఎలా కూర్చున్నాను, ఫస్ట్ సాంగ్యం చేపించుకొని తర్వాత బాబుని ఉయ్యాలలో వేస్తారు కదా, అలా కూడా చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు. బట్ Baby ఏడవకుండా ఉంటే ఇంకా బాగా చేయొచ్చు, అన్ని ఐటమ్స్ వాడి చేతిలో వేసి వేయొచ్చు. అసలు ఎక్కడ కంట్రోల్ అవుతున్నాడు అసలు, ఒక్కొక్కరు రింగ్ వేయడం ఏడవడం, చేయి వేయడం ఏడవడం, ఇదే అయిపోయింది. అసలు తనకు కూడా అందరిని ఒక్కసారిగా చూసేటప్పటికి భయపడుతున్నాడో ఏమో అర్థం కావడం లేదు. కానీ కొంచెం లాస్ట్కి కొంచెం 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 నేను కంట్రోల్ చేస్తా ఉంటే కొంచెం ఏడవడం అయితే కంట్రోల్ చేయి కంట్రోల్ అయ్యాడు.
నా కొడుకు చీమ చిటుక్కంటే నిద్ర లేచేస్తాడండి. అసలు అసలు ప్రశాంతంగా నిద్రపోడు. ఎందుకంటే ఏమైనా సౌండ్స్ వస్తే లే నిద్ర లేచేస్తాడు. నిద్ర లేచినప్పటి నుంచి ఇంకా ఏడుస్తాడు. ఇంకా కంట్రోల్ చేసి ఇంకా బొజ్జో పెట్టాలన్నమాట. అలాంటిది ఇంతమందిని ఒక్కసారిగా చూసి ఇంత సౌండ్ ఒక్కసారిగా వస్తూ ఉంటే బెదిరిపోతున్నాడు ఆ సౌండ్స్కి. అందుకే కొంచెం బాగా ఏడ్చాడు. అసలు ఇంత లావన అసలు ఏడవడండి, అసలు ఇబ్బంది పెట్టడు ఎవరిని. ఏదైనప్పటికీ Barasala అయితే నా కొడుకు Barasala చాలా బాగా చేశారు మా మమ్మీ వాళ్ళు. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇలా చేస్తారు ఎక్స్పెక్ట్.
ఫైనల్గా సాంగ్యం అయితే అయిపోయిందండి చెయ్యడము. మా పిన్నమ్మ అయితే గుగ్గులు మొత్తము ఐదు తాంబూలాలుగా వేసి పెడుతుంది. ఇలా ఉయ్యాలలో పెట్టాలన్నమాట. ఇలా పెడితే చాలా మంచిదంట, అందుకే పెడతారు. ఇంకా మా మమ్మీ వచ్చేసి అందరికీ వచ్చిన గెస్ట్ అందరికీ తాంబూలాలు అయితే ఇచ్చేస్తుంది.
Uyyala అయితే చాలా బాగుందండి. ఆ కలర్ కానీ ఆ పైన టాప్ కానీ చాలా బాగుంది. ఆ డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు మా వాళ్ళైతే. ఇంకా బాబుని ఉయ్యాలలో వేసే టైం అయితే వచ్చింది. ఇంకా అందరూ సాంగ్యం చేయడం అయితే అయిపోయింది కదా. ఇంకా ఉయ్యాలలో వేసిన తర్వాత ఇంకా అందరూ కలిసి ఊపాలంట. మా వాళ్ళు పాడే జోలాలి పాటని విని దడుచుకోమాకండి.
దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి.
బాబు అయితే ఈ గలాట మొత్తము అస్సలు చెవిలో కూడా పట్టించుకోవడం లేదు. ఆ ప్రశాంతంగా ఉయ్యాలలో వేసిన తర్వాత ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. అసలు ఇంత సౌండ్ ఉన్నా కూడా అస్సలు లేవడం లేదండి అసలు. ఇందాక మీకు ముందుగా చూపించాను కదా గుగ్గుళ్ళు, తర్వాత చెప్తానని చెప్పాను కదండి. ఆ గుగ్గుళ్ళు Baby కి ఐదు పక్కల పెట్టి, కాళ్ళ దగ్గర, చేతుల దగ్గర, నడుము దగ్గర ఐదు తాంబూలాలాగా పెట్టి మిగతా గుగ్గుళ్ళు ఎగరవేస్తారు. కొన్ని గుగ్గు గుగ్గుళ్ళు ఎగరవేసి ఇంకొన్ని గుగ్గుళ్ళు వచ్చేసి ఇంకా మిగతా వారందరికీ కొంచెం కొంచెం అందరికీ పెడతారు, అవి తినడానికి పెడతారు. ఆ Baby ఉయ్యాలలో పెట్టిన గుగ్గుళ్ళు వచ్చేసి ఎవరైతే పిల్లలు లేకుండా ఉంటారో వాళ్ళకి పెడతారు. అంటే పెళ్లిలో తలంబ్రాలు చల్లుకుంటారు కదా బియ్యము, అలా తలంబ్రాలు బియ్యము పెళ్లి కాని వాళ్ళకి ఎలా చల్లుకుంటే పెళ్లి అవుతుందో, ఇలా ఉయ్యాలలో Barasala అప్పుడు పెట్టే గుగ్గుళ్ళు పిల్లలు లేని వారు తింటే పిల్లలు పుడతారని చెప్పేసి అదొక సాంప్రదాయంగా తింటారు అలా. ఇంకా ఫైనల్గా అయితే మా అత్తమ్మ వాళ్ళైతే అందరూ వెళ్ళిపోయారు ఊరికి. ఇంకా మా అక్క వాళ్ళు, మా అక్క వాళ్ళ అత్తమ్మ వాళ్ళు అందరూ పిల్ల బాబుని ఉయ్యాల ఊపుతూ ఉన్నారు. మా అక్క బావ, మా అక్క పిన్నమ్మ వాళ్ళు అందరూ ఊపుతూ ఉన్నారు. వాడైతే అస్సలు లెగలేదండి, ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ఫైనల్ గా నా కొడుకు Barasala అయితే అంగరంగ వైభవంగా జరిగిందండి. అంత బాగా జరిగిందనమాట. నేను అనుకున్న దానికంటే చాలా బాగా జరిగింది. నేను ఇంత బాగా అవుతుందని అనుకోలేదు. మా వారు లేకపోయినా కూడా ఇంత బాగా అవుతుందని అను ఇంకా బాబుని కింద తీసుకువెళ్ళి బాగా అలసిపోయాడండి. వేడి వేడి స్నానం చేయించాలి, ఎందుకంటే బాగా అలసిపోయాడు. ఇంకా స్నానం చేపిస్తే ప్రశాంతంగా నిద్రపోతాడు కాసేపు. ఇంకా ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా వస్తానే ఉంటాయి. ఈ తాంబూలాలు అన్నీ నెక్స్ట్ డే స్ట్రీట్స్లో తెలిసిన వాళ్ళందరికీ ఇవ్వడానికి మా అక్క అయితే అరేంజ్ చేస్తుందండి. అందరికీ మా అత్తమ్మ వాళ్ళు ఏమేమైతే తీసుకొచ్చారో లడ్డు, అరటిపండు, తాంబూలం అవంతా స్ట్రీట్లో తెలిసిన వాళ్ళందరికీ పంచుతారు. ఇలా అక్క కూతురు అయితే వెళ్ళి ఇచ్చేసి వస్తుంది. ఇంతేనండి, బాయ్ బాయ్.